Hi, wish you very happy new year to all. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ న్యూ ఇయర్ని మంచిగా జరుపుకోండి. వంశీకృష్ణ గారు క్వశ్చన్ అడిగారు నన్ను, బాటిల్ ఓపెన్ చేసిన తర్వాత ఎన్ని రోజులు ఉంచుకోవచ్చు, దానికి expiry date ఏమైనా ఉంటుందా, లేదా ఒక సీల్డ్ బాటిల్ తెచ్చుకుంటే మన ఇంట్లో ఎన్ని రోజులు ఉంచుకోవచ్చు అని అడిగారండి. Alcoholకి ఎటువంటి expiry date ఉండదు. మనం సీల్డ్ బాటిల్ అయినా కూడా, లేదా మనం కొంచెం యూజ్ చేసుకుని మూతని టైట్గా పెట్టుకుంటే ఎన్ని రోజులైనా బాటిల్ని మన షెల్ఫ్లో ఉంచుకోవచ్చు అండి. దాంట్లో ఏమీ తేడా రాదు. కాకపోతే ఒకసారి అది ఓపెన్ అయింది కాబట్టి, ఆక్సిజన్కి ఎక్స్పోజ్ అయింది కాబట్టి లైట్గా టేస్ట్లో కొంచెం డిఫరెన్స్ రావచ్చు. కాకపోతే నార్మల్గా మనలాంటి వాళ్ళకి ఎటువంటి డిఫరెన్స్ పెద్దగా మనకేం తెలియదు. నో ఇష్యూ, ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చు. బాటిల్ మీరు తెచ్చుకున్న తర్వాత దాన్ని మీరు 10 ఏళ్ళు దాచుకున్నా కూడా అది ఏమి ఏజింగ్ అనేది ఏమీ ఉండదు, అంతే ఉంటుంది బాటిల్లో. ఒకసారి బాటిలింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఏజింగ్ క్వశ్చన్ అనేది దాంట్లోకి రాదు.